టాలీవుడ్ ప్రముఖ దర్శకుడు SS Rajamouli గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎన్నో సూపర్ హిట్ సినిమాలు చేసి గొప్ప డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు. అయితే mega power star Ram Charan ఎన్టీఆర్లతో తెరకెక్కించిన గ్లోబల్ హిట్ చిత్రం RRR కాగా ఈ చిత్రం ఇప్పటికి కూడా జపాన్ దేశంలో సక్సెస్ఫుల్గా కొనసాగుతూ ఉండగా కొన్ని రోజుల క్రితమే జక్కన్న అండ్ ఫ్యామిలీ జపాన్కి వెళ్లారు. అయితే రాజమౌళి అక్కడ RRR special స్క్రీనింగ్లో పాల్గొని ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. అంతేకాదు ఓ షాకింగ్ న్యూస్ కూడా చెప్పారు. అయితే తాజాగా జపాన్లో రాజమౌళి కుటుంబానికి త్రుటిలో తప్పిన పెను ప్రమాదం న్యూస్ నుండి బయటకు వచ్చింది. రాజమౌళి తనయుడు ss karthikeya పెట్టిన లేటెస్ట్ పోస్ట్ ఒకటి చిన్నపాటి షాక్ ఇచ్చింది. తాము జపాన్లో ఓ బిల్డింగ్లో 28వ ఫ్లోర్లో ఉన్నామని, ఎందుకో బిల్డింగ్ కదులుతున్నట్టుగా చిన్నగా అనిపించిందని తెలిపాడు. తీరా అది భూకంపం అని తెలిసిందని తెలిపారు. మొదటిసారిగా ఒక భూకంపాన్ని తాను అనుభూతి చెందానని తన స్మార్ట్ వాచ్లో వచ్చిన వార్నింగ్ని ఫోటో తీసి షేర్ చేశాడు. అలాగే తాను కొంచెం భయపడినట్టుగా కూడా తెలిపాడు. దీంతో నెటిజన్స్ రాజమౌళి అండ్ ఫ్యామిలీ సేఫ్గా ఉండాలని కోరుకుంటూ ఇండియాకి తిరిగి రావాలని కార్తికేయ పోస్ట్లో తెలియజేస్తున్నారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.